టాలీవుడ్ యంగ్ హీరోలలో ఒక్కడైన సందీప్ కిషన్ గురించి ఎవరిని అడిగినా టక్కున చెప్తారు. సినీ రంగంలోకి నెగిటివ్ పాత్రల్లో ఎంట్రీ ఇచ్చిన ఈ యువ నటుడు ఆ తర్వాత హీరోగా నిలదొక్కున్నాడు. స్నేహగీతం సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ నటుడు తర్వాత రొటీన్ లవ్ స్టోరీ సినిమాతో హీరోగా హిట్ అందుకున్నాడు. తర్వాత వెంకటాద్రి ఎక్స్ప్రెస్ లాంటి సినిమాతో ఇంకో సక్సెస్ అందుకొని రకుల్ ప్రీత్ సింగ్తో ఈ సినిమాలో నటించిన సందీప్ కిషన్ మినిమం గ్యారంటీ హీరోగా కొనసాగుతున్నాడు. తెలుగు, తమిళ, హిందీ చిత్రాల్లో నటించాడు. చివరగా నిన్ను వీడని నీడను నేనే అనే సినిమా సక్సెస్ చూసిన యువ నటుడు హిట్టు పడి చాలా కాలం అయిపోయింది. సినిమా రంగంలో అంతగా ఈ మధ్యకాలంలో వచ్చిన భైరవకోన సినిమాతో మంచి హిట్ అందుకున్నాడు. బిజినెస్ రంగంలో కూడా ఈ నటుడు సత్తా చాటుతున్నాడు. హీరోగా సంపాదించిన తొలినాళ్లలో వచ్చిన డబ్బును స్నేహితులతో కలిసి వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టాడు. అది ఇప్పుడు లాభాల పంట పండిస్తూ ఉంది. వివాహ భోజనంబు పేరిట జూబ్లీహిల్స్లో రెస్టారెంట్ ప్రారంభించిన సందీప్ కిషన్ అనతి కాలంలోనే హైదరాబాద్ అంతటా వివాహ భోజనం బ్రాంచ్లను విస్తరించాడు. ప్రస్తుతం జూబ్లీహిల్స్లో, సికింద్రాబాద్, సైనిక్పూర్లో వివాహ భోజనము రెస్టారెంట్లు ఉన్నాయి. ఇవే కాకుండా ఏపీలోని తిరుపతి, అనంతపురంతో పాటు చెన్నైలో కూడా ఒక బ్రాంచ్ను ఓపెన్ చేశాడు సందీప్ కిషన్. అలాగే ఈ మధ్య క్యాటరింగ్ బిజినెస్లో కూడా వివాహ భోజనము హోటల్ ప్రవేశించింది. తెలుగు వారి పేరుతో రెస్టారెంట్ పేరును ప్రారంభించిన ఈ నటుడు కస్టమర్లకు అదే క్వాలిటీని, మంచి రుచులతో కూడిన వంటలను అందిస్తూ విశేష ఆదరణ పొందేలా హోటల్ని తీర్చిదిద్దాడు. ఇక రాయన్ సినిమా ప్రమోషన్ సమయంలో సందీప్ కిషన్ తాను పేదలకు ఎలా సాయం చేస్తున్నది కూడా చెప్పుకొచ్చాడు. తాను నిర్వహిస్తున్న వివాహ భోజనం రెస్టారెంట్ నుంచి ప్రతిరోజు 350 మందికి ఉచితంగా ఆహారం అందిస్తున్నట్లు చెప్పుకొచ్చాడు. ఆశ్రమాలతో పాటు రోడ్డు పక్కన ఉండే పేదలకు తన రెస్టారెంట్ ద్వారా ఆహారం పంచుతున్నట్లు సందీప్ కిషన్ తెలిపాడు. దీనికి నెలకు 4 లక్షలకు పైగా ఖర్చు అవుతోందని సందీప్ కిషన్ తెలిపారు. అన్నీ అనుకూలిస్తే భవిష్యత్తులో హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో తక్కువ ధరకే క్యాటరింగ్ పెట్టాలనేది ఆలోచన ఉన్నట్లుగా సందీప్ కిషన్ కూడా తెలిపాడు.